వచ్చాను, లైవ్లోకి వచ్చాను, మీతో కాసేపు 4 అవుతుంది కాబట్టి, 4 అవుతుంది కదా, టీ తాగే టైం అయింది ఇక. ఆఫ్టర్నూన్ అయితే టీ తాగాల్సిందే కదా కంపల్సరీ. తాగండి ఇక. బా ఓ లాల పోసుకోపో లాలా. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి. అబ్బా ఫుల్ పని ఉంది. ఏయ్ స్నానం చేయిపో, పో, వెళ్ళండి వెళ్ళండి. మా పిల్లలకి స్నానం చేపిస్తున్నాం, ఎందుకంటే ఒకవేళ వర్షం పడ్డది అనుకోండి మళ్ళీ చలి పెడుతుంది కదా పిల్లలకి, అందుకే స్నానం చేపిస్తున్నది మా ఆవిడ.
అలా చూపించు.
No no no. అబ్బా ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి. ఫుల్ బిజీగా ఉన్నారా ఫ్రెండ్స్? కొంచెం పని ఉన్నది ఇంట్లో, మా ఆవిడకి కొంచెం హెల్ప్ చేస్తున్నాం ఇవాళ, తప్పట్లేదండి, మీకు చూపించకుండా చేస్తున్నాను నేను వర్క్. లైవ్లోనే ఉంటాను, మీతో స్పెండ్ చేస్తూనే ఉంటాను. అమ్మా చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఒక విషయం చెప్పాలండి. నెక్స్ట్ మంత్ మా బామ్మర్ది పెళ్ళి ఉందండి. ఫుల్ ఎంజాయ్ చేయాలి ఇక. 4-5 డ్రెస్సులు తీసుకోవాలా మంచిగా. ఎంగేజ్మెంట్కి ఓ డ్రెస్ వేసుకొని మా బామ్మర్దితోటి ఫొటోస్ దిగాలి. అన్నీ యూట్యూబ్లో పెడతానండి, మీరు కూడా చూడాలి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అండ్ పెళ్ళికి ఓ 4 రోజులు లీవ్ పెట్టి అలా సరదాగా ఊళ్ళో ఎంజాయ్ చేస్తూ అందరితో ఉండాలని అనుకుంటున్నా. ఎలా ఉంటుందో ఊహించుకుంటున్నా. ఇంకొక 1 మంత్ ఉంది మ్యారేజ్. నెక్స్ట్ మంత్ 24th మా బామ్మర్ది మ్యారేజ్ అండి. ఎంజాయ్ అలా ఇలా చేయాలని ఊహించుకుంటున్నా అంతే. ఇంకా ఎలా ఉండబోతుందో తెలియదు. లీవ్ కూడా అడగాలి, ఒక 15 డేస్ బిఫోర్ అడగాలి. దసరా తర్వాత ఇక మనకి ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఇక ఎట్లయినా నెక్స్ట్ మంత్ అంతా ఇక సెలబ్రేషన్స్ మీదనే డిపెండ్ అయి ఉంటాను ఇక.
కొంచెం హ్యాపీగా ఉన్నాను. ఏం తినబుద్ధి కావట్లేదు. ఇప్పుడే తెలిసింది నాకు, డ్యూటీకి వెళ్ళేసి వచ్చాను. మా వాళ్ళు చెప్తుంటే అదే ఊహించుకుంటున్నా. అనుకున్నారు అంటే నవంబర్లో అనుకున్నారు, మళ్ళీ ఎందుకు కొంచెం ముందుగానే నెక్స్ట్ మంత్ అనే అన్నారు. దసరా ఉంది అండ్ మా అబ్బాయి పుట్టినరోజు కూడా నెక్స్ట్ మంత్ ఉంది. మా అబ్బాయి పుట్టినరోజు అక్టోబర్ 22 అండి. 24th ఏమో మా బామ్మర్ది మ్యారేజ్. 2 days gap ఇద్దరికి. అందుకే కొంచెం ఎలా అయినా చాలా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. ఎలా అవుతుందో చూడాలి మరి. మా బామ్మర్ది పెళ్ళికి మాకు మా మిస్సెస్కి డ్రెస్సెస్ తీసుకుంటారు కావచ్చు. నాకు ఎన్ని డ్రెస్సెస్ తీసుకుంటాడో మా బామ్మర్ది చూడాలి. మా పిల్లలకి, మా మరదలకి, మా తమ్ముడికి అందరికీ ఇక షాపింగ్ ఫుల్. అంతా హైదరాబాద్కి వచ్చేస్తారు వెహికల్ అందరూ. అటుండు నాన్న, అటుండు. లాలు పోసుకున్నావు కదా, ఇటు చూడద్దు. అడ్డు పో, టవల్ తెచ్చుకోపో, టవల్ తీసుకొచ్చుకోపో. పో. అందరం ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి ఇప్పటి నుండి. ఏ సాంగ్ డ్యాన్స్ చేయాలి ఏంటి అనేది ఆలోచించుకుంటున్నాను నేను. డీజే పెడతారు కదండి, అబ్బా బాబా బా ఎలా ఉంటుందా అనేది ఊహించుకుంటేనే అసలు చాలా బాగా అనిపిస్తుంది నిజంగా. వదిలేండి, ఇంకా టైం ఉంది. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి, ఇంకా టీ దగ్గర ఎవరు లైక్ చేశారు, thank you అండి. మన ఛానల్ని ఫాలో చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చి చాట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఎంటర్టైన్మెంట్కి ఎప్పుడు నా ఛానల్ మీ వైపే ఉంటుంది. మీ సపోర్ట్ వల్లనే ఇప్పటివరకు నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా ఫ్రెండ్స్ 4:10 అవుతుంది. టీ తాగే వాళ్ళు టీ తాగుతారు, మరి బయటికి వెళ్ళి గప్చుప్ తినేవాళ్ళు. నేను కూడా మా ఫ్యామిలీని బయటికి తీసుకెళ్దామని అనుకుంటున్నా, కొంచెం గప్చుప్ తినేసేద్దామని అనుకుంటున్నా. కొంచెం హ్యాపీ మూడ్లో ఉన్నాం కదా, అలా ఒక రౌండ్ వేసి ఫ్యామిలీని అట్లా తీసుకొని వెళ్ళేద్దాం అనుకున్నాం. మా పిల్లలతోటి అట్లా టైం పాస్ కాసేపు ఎంటర్టైన్మెంట్ చేసేద్దామని చూస్తున్నాం. బయటికి వెళ్ళి అలా సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా మన గ్రౌండ్కి తీసుకెళ్ళి పిల్లల్ని కొంచెం ఆడిపించి అలా తీసుకొని 6 వరకు వచ్చేస్తాను. మామూలుగా మార్నింగ్ వెళ్ళేసి వచ్చాను కదా, ఈవినింగ్ 6 వరకు వచ్చామనుకో కొంచెం పిల్లలు కూడా టైర్డ్ అయిపోయి ఉంటారు. ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ ఇంత అన్నం తిన్నారనుకోండి గప్చుప్గా పడుకుంటారు. కాసేపు టీవీతో స్పెండ్ చేయొచ్చు అండ్ యూట్యూబ్లో లైవ్లో మీతో పాటు కూడా కాసేపు స్పెండ్ చేయొచ్చు కదా. అందుకని వాళ్ళకు కూడా అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళాలండి పిల్లల్ని, ఫ్యామిలీని కూడా. ఊరికే ఇంట్లోనే కట్టిపడేయడం కరెక్ట్ కాదండి. ఊరికే టీవీ టీవీ టీవీ, ఇల్లు, పిల్లలు, స్కూల్ ఇవే సరిపోతుంది బాబు. వాళ్ళని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తే కాసేపు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్రెండ్స్ మన బాయ్స్కి చెప్తున్నా, ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ఏమనుకోకండి. వాళ్ళని అప్పుడప్పుడు కొంచెం ఏంటంటే మనం అంటే వీక్లీకి కుదరపోయినా మంత్లీకి వన్స్ అయినా ఒకసారి అలా బయటికి తీసుకెళ్ళేసి వస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. మన హస్బెండ్ మనల్ని అలా ఇంట్లో ఉండనీయకుండా అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తున్నాడు కదా అని వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఊరికే పాపం ఇంటికే కట్టి పడేయడం కరెక్ట్ కాదు. ప్లీజ్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నాను. ఎప్పుడు మీకు ఖచ్చితంగా ఏదో ఒక 1 అవర్ 2 అవర్స్ ఖాళీ టైం దొరుకుతుంది, కంపల్సరీ దొరుకుతుంది అండి. దొరకదని మాత్రం అనుకోవద్దు మనం, దొరుకుతుంది. ఆ దొరికినప్పుడు కాసేపు అలా తీసుకెళ్ళండి ప్లీజ్, ఓకేనా? ఇంకా ఫ్రెండ్స్ ఇంకా చెప్పండి. మీరు కూడా మన లైవ్లో మన ఛానల్ చూసినట్టయితే ఫాలో అవ్వండి. మీరు కూడా ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మీ సజెషన్స్ కూడా. ఒక్క 1 మినిట్ లైవ్లో ఉండండి ప్లీజ్. మా మిస్సెస్ పిలుస్తుంది, ఒక్క 1 మినిట్ ప్లీజ్, వస్తాను, ఇప్పుడే వస్తాను. చెప్పు. డ్రెస్సులు లేవా మరి? మా పిల్లలు స్నానం చేశారు, వాళ్ళని కొంచెం రెడీ చేస్తుంది మా మిస్సెస్, స్నానం పోస్తుంది. వాళ్ళకి కొంచెం డ్రెస్సెస్ వేయాలంతే ఇవాళ ఒక్కరోజు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు మ్యారేజ్ కదా, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకో బాగా ఆనందంతో ఉంది. వాళ్ళ తమ్ముడి మ్యారేజ్ కదండి, కొంచెం ముందే పంపించాల్సి వస్తుంది ఇక మనం. మళ్ళా మనం సింగిల్స్ అయిపోతాను, వంట చేసుకోవాలి తప్పదుగా. చాలా దారుణం అండి. పంపించకపోతేనేమో మా తమ్ముడు పెళ్ళి కదా ఇంకా పంపించలేదని అంటారు. ఆగు నాన్న, నువ్వు చూడొద్దా, డ్రెస్ వేసుకున్నాక నువ్వు లైవ్లోకి వద్దు, ఆగు. అద్దొద్దు, జస్ట్ ఫేస్ చూపి నీది. ఆగో బావ్, ఇప్పుడే లాల పోసుకున్నాను చెప్పు.
ఇప్పుడు నాలుగు.
ఓకే ఓకే, డ్రెస్ వేసుకున్నాక ముందుకు వస్తాను.
Stop your eye.
Hi చెప్పు.
Bye, hi, hi.
Hi hi hi. <laughs>
She, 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 she,
ఇట్లనే ఉండు. <laughs> Okay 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 okay, అటు అటు ఉండు, డ్రెస్ వేసుకోవా నువ్వు, అట్లా చేయొద్దు.
I,
ఇట్లా నిలబడు, నిలబడు, నిలబడు.
she పోతున్నది.
ఏం కాదు, ఏం కాదు నాన్న. పాయింట్ వేసుకో, కాలు పట్టు, అటు నిలబడు.
పోతున్నది.
ఫ్రెండ్స్ లైవ్లో ఉంటే లైవ్లోకి రండి. వెయ్యి నాన్న ఈ కాలు కూడా.
నిన్ను పట్టుకుంటా.
ఎయ్. ఏదైనా డ్రెస్ టీ షర్ట్ తీసుకో, మనం బయటికి వెళ్తలేమా ఇప్పుడు?
ఇటు.
గప్చుప్ తినేద్దాం.
కషుప.
తింటావు కదా నువ్వు గప్చుప్.
నేను అవి ఇది బాగుంది, ఇది బాగుంది.
ఏం కాదు, కిందికి వస్తుంది నాన్న. ఓ తమ్ముని ఆడ తీసుకురా పో. తమ్ముని గ్రూప్ తప్పు పో. వచ్చిండా తమ్ముడు కూడా? ఏ నువ్వు ఆగు ఆగు నాన్న. డ్రెస్ వేసుకున్నాక టీ షర్ట్ తీసుకో, టీ షర్ట్ తీసుకో నీది. ఏదైనా ఒకటి తీసుకో. అమ్మని ఏమనుకో, మమ్మీని ఏమనుకో. అమ్మో పిల్లలు ఉంటే చాలా. అబ్బా వీడు ఇప్పుడు వచ్చాడు. ఆగురా ఆగురా నాన్న ఆగాగు. ఇద్దరండి, ఇద్దరు అబ్బాయిలే. ఆగు నాన్న, అటు చూడొద్దు, ఆగు. ఇద్దా నాన్న ఇద్దా. కూడుతుందా కూడుతుందా, దా ఇడదా ఇడదా.
ఇదిగో.
అర్రే గదేందుకు ముట్టుకున్నావు నువ్వు? ఆగు నాన్న, ముట్టకాగు.
నేను చూడద్దా మాడి.
చూదు ఆగు, డ్రెస్ అద్దురా అంటే డ్రెస్ ఇచ్చినా కాదు. డ్రెస్సు నీది డ్రెస్ ఏడుంది? మా వాడికి డ్రెస్ వేయాలి ఇప్పుడు. ఏ డ్రెస్ వేయాలనో ఏమో నాకైతే తెలియట్లేదు.
ఇది ఖాళీ.
ఇది కావాలన్నా? ఇదే ఎత్త పట్టు. నీకు కూడా ఎత్తా నాన్న, ఆగు. అమ్మని అడుగుపో. చేయి పెట్టరా.
నాకు తీయట్లేదు.
ఇగో ఈడ
ఇది పెట్టాలి.
పెట్టు
షీటు పెట్టలేదు.
పెట్టు.
షీటు కట్టలేదు.
Very good, very good.
Sheet కట్టలేదు.
అను ఎయ్ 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 ఎత్తావు ఎయ్. Very good. Okay వేసుకున్నావు ఇక. ఒకడు వేసుకున్నాడు అండి ఇక డ్రెస్సు. ఓకే ఇగో ఇక్కడ కూర్చో, ఇక ఇక్కడ కూర్చో, ఇప్పుడు కనబడు, ఇక కూర్చో, మంచిగా కనబడు. వెరీ గుడ్, కూర్చో, ఇక్కడ కూర్చో. ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
చాయ్ టీ తాగారు అడుగు.
టీ తాగిందా? ఇంకేంటిది?
ఇంకా ఏంటి, ఏం చేస్తున్నారు అని అడుగు.
ఇంకేం చేస్తారు? ఇంక ఇటువేండు?
రండి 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 అనుకో.
ఇల్లు నాండి, రాండి రాండి, ఇక్కడ రాండి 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 రండి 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 రండి.
ఆగు నాన్న, ఏమనగా.
రాండి రాండి
ఇడిదా ఇడిదా చిన్ను, నీకు కూడా చూపిస్తా, నువ్వు కూడా చూస్తావా?
రాండి రాండి.
ఓకే.
నేను ఇటు చూడండి, ఈ తమ్ముడు ఇటు కూర్చుంటాడు.
చెయ్యి చెయ్యి. చెయ్యి.
ఈ కపుసులు తింటా అంటాం,
గ్రౌండ్ పోతానమ్మా.
గండుతున్నాం మేము. ఏ నిన్ను రట్ట
ఓకే.
డాడీ, నేను ఏం చేస్తాను చూడు. దూరు ఉన్నదిరా, షీ దూరు ఉన్నది చూడు.
ఇట్లా చూడు. ఏ అట్లా పెట్టద్దు. అట్లా ఎందుకు పెడతారా చిన్ను? ఏయ్ అట్లా వేయద్దు. ఏయ్ చిన్ను ఆగు, నేను ఇస్తాగు, నీకు కూడా ఇస్తాగు. పిల్లలు అసలు అల్లరి ఎలా చేస్తారంటే అసలు ఘోరం అంటే ఘోరం. ఆగు నాన్న, నీకు కూడా చూపిస్తావు, నీకు కూడా చూపిస్తా నాకు.
నిల్లు
అందరూ లైవ్లో ఉన్నారు, మిమ్మల్ని ఇద్దరిని చూపిస్తా నేను, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తా, ఓకేనా? ఓకే, నువ్వు చూస్తావా? ఖాళీ.
అబ్బో ఇది పోతారు రోయ్ బాబోయ్ బాబోయ్.
నువ్వు కూడా వస్తావా? నువ్వు కూడా వస్తావా?
ఇటు రా రా కూర్చో.
ఏంటా? అబ్బో దేవుడా, ఆగో బో ఆగాగు. చిన్నుగాడు చూస్తాడట, చిన్నుగాడు చూస్తాడట, ఆగు, చిన్నుగాడు చూస్తాడట.
నిన్ను చూడాలి
ఏ గో బాయ్, ఆడబెట్టానా?
పెట్టాలను చూడాలి.
చూడు ఇక. ఆగు బో. ఓకే ఓకే ఓకేనా?
ఇప్పుడు చూడాలి.
అజ్జో ఆగు నాన్న, ఆగు నాన్న, ఆడబెట్టి ఆడబెట్టి. అక్కడ ఉండు చూడు.
ఇప్పుడు చూడాలి.
ఆగు చిన్ను.
చిన్ను ఏటన్నావు? ఏటన్నావు?
ఆకుంటారా? అరే ఇటు వస్తుంది షండు. ఎవరు? అరే ఇటు వస్తుర్రోయ్. గీడా తమ్ముడు తీసుకుంటారు నన్ను కారు గుట్టుకుంటారు.
ఇద్దరు కింగులు అండి, మా కింగులు అల్లరి చేస్తూనే ఉంటారు.
లే
ఓకే అయ్యో
లే అరే లే
ఆగు, నిన్నేరా చిన్ను కావు.
చిన్ను.
ఆడి
ఏయ్ అలా చేయొద్దు,
ఆగు, చూసినావా? దెబ్బలు పడతాయా?
డబ్బలు వాతది.
తగ్గేదిలే అను.
యవ దగ్గలే దగ్గలే దబ్బలే దగ్గలే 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 దగ్గలే.
వా కిసిక్ అని
కిచుకు కిసుకు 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 కిసుకు.
కిసిక్కు. Okay okay okay.
అరే ఇది ఇంకో గోకుల.
ఏయ్ అట్లా అనద్దు నాన్న తమ్ముని. ఓకే ఇక ఇటు ఇచ్చేసేరా చిన్ను, ఇటు ఇచ్చేసి చాలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వస్తాం లైవ్లోకి.
బాబీ మన ఆట నేను వాడతా మళ్ళీ.
మళ్ళీ వస్తామని, మళ్ళీ వస్తామని. Bye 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 bye.
Bye. నా చిన్ను చిన్ను నా చిన్ను బాయ్.
మీ చిన్న చెప్పు. మా చిన్న మా తమ్ముడు,
మా పంచి తమ్ముడు.
మా మంచి తమ్ముడా. అబ్బా
ఇదేమండి?
హాయ్ అయింది తమ్మునికి.
అయ్యో డబ్బా అయిపోయిందా? మళ్ళా చుట్టా.